గూడూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ మరియు డిపోను RTC Nellore zone chairman Suresh Reddy మరియు ఇంజనీరింగ్ అధికారులు పరిశీలించారు. శిధిలావస్థలో ఉన్న భవనాలు, గ్యారేజీని తనిఖీ చేశారు. డిపో మేనేజర్ పలు సమస్యలను వారికి తెలియజేశారు. కాంట్రాక్ట్ కార్మికులకు ఆర్టీసీ అప్రాన్ చీరలు మరియు డస్ట్ బిన్లను అందజేశారు. కార్మిక సంఘ నాయకులు చైర్మన్ను ఘనంగా సన్మానించారు. జోన్ చైర్మన్ సురేష్ రెడ్డి మాట్లాడుతూ, గూడూరు నెల్లూరులో విలీనమైన తర్వాత రెండుసార్లు బస్టాండ్లను తనిఖీ చేశామని, ఈ రోజు ఇంజనీరింగ్ అధికారులతో శిధిలావస్థలో ఉన్న భవనాలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. రాబోయే 2-3 నెలల్లో సమస్యలన్నింటినీ పరిష్కరించడం జరుగుతుందని, గత ప్రభుత్వంలో ఆర్టీసీ కార్మికులకు తొలగించిన హెల్త్ ఇన్సూరెన్స్ను మరలా ప్రవేశపెట్టడం జరిగిందని, అలాగే ప్రమోషన్లు కూడా ఇస్తున్నామని గుర్తు చేశారు. కార్మికులకు ఇటు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తీసుకొస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో EE Venkateswararao, DE Fayaz, AE Ramanaiah, depot manager Chenchu Lakshmi, కార్మికులు పాల్గొన్నారు.
ఇది కూడా పగలగొట్టాలని కదా అన్నది. అది కూడా పోయింది. అదే అక్కడ కట్ చేసింది కదా. మీ మీద అభిమానం అంత అక్కడి అంత క్లియర్ అయింది సార్. వరుసగా పెట్టాలి. ముందు అవి సెట్ చేసుకోవాలి.
ఇదో, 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 కత్తిద్దో, కత్తిద్దో.
మీరేనా ఇక్కడ అందరికంటే ముందు? 10 సంవత్సరాలు నువ్వెన్ని సంవత్సరాలమ్మా? నువ్వెన్ని సంవత్సరాలు పాప?
ప్రియా.
5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు. అటు చూడమ్మా. 20 ఏళ్ళు.
బస్ స్టాండ్ అంతా వాళ్ళే సార్. బస్ స్టాండ్ అంతా వాళ్ళే ఉండేది, ఇంకేం లేదు.
అట్లయితే ఇంకో చీర
చేసుకోవాలా రేపటి నుంచి?
చేసుకుంటారులే.
ఎక్కడ వదిలారు మీ ఒకటి సార్, వదిలేయండి. అధికారులు రెండు పట్టుకోవాలి ఎందుకంటే మళ్ళీ ఇంకెవరైనా అడగాలి కదా. రేపు ఈ యాక్ట్ వాళ్ళని శివాబి వాళ్ళ చేత కూడా చేయించాలి మనం. గూడూరుకి ఏం చేయలేదు వరకు. వెనక్కి తిరగన్నారు.
మాది కూడా లాస్ట్.
ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్న డిఎం గారికి నా తరఫున జిల్లాలో గూడూరు డిపోను కూడా కలిసిన తర్వాత మా బాధ్యతగా మేము ఇప్పటికే 2 సార్లు రావడం జరిగింది. గూడూరు డిపో ఒకప్పుడు చాలా ప్రసిద్ధమైనటువంటి ఈ డిపో ప్రస్తుతం అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతం అవుతుంది. ఇవన్నీ కూడా మా ఇంజనీరింగ్ అధికారులు, మా పై అధికారులు కూడా తెలియజేసిన మీదట వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ వెంకటేశ్వరరావు గారు, డిఈ ఫయాజ్ గారు, మా ఏఈ రమణయ్య గారు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో డిఎం గారి యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ ఉన్నటువంటి ఇమ్మీడియట్గా ఏదైతే ప్రజలకు అవసరమో అటువంటి యొక్క అవన్నీ ల్యాబొరేటరీస్ కానివ్వండి, లేకపోతే బయట ఉన్నటువంటి విశ్రాంతి రూములు కానీ, అదే రకంగా బావి, మంచినీళ్ళ బావి కానీ, ఇలా అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఏదైతే అవసరమో అవన్నీ చేయడానికి కోసం వాళ్ళు ఇక్కడ వచ్చారు. సంక్రాంతి అయినప్పటికీ వాళ్ళు సెలవులు కూడా ముందుగా అనుకోకుండా వెను వెంటనే ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఇది విలీనం అయిన తర్వాత మా ఈడీ గారు, మా ఆర్ఎం గారు కూడా వచ్చిపోయారు. మేము కూడా 2 సార్లు వచ్చాం. మళ్ళీ మా ఇంజనీరింగ్ అధికారులు కూడా ఇక్కడికి వస్తున్నారు. పూర్తి స్థాయిలో మేము అందరం కూడా ఈ డిపో మీద దృష్టి పెట్టి వెను వెంటనే రాబోయేటువంటి 2-3 నెలల్లోనే దీనికి మంచి స్థాయికి తీసుకురావడానికి కోసం మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. సంక్రాంతి పండుగ రోజు కూడా ఆర్టీసీ కార్మికులు ఎంతో కష్టపడి వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి సంతోషాన్ని కూడా పక్కన పెట్టి ఈ సంక్రాంతిలో ప్రజలకి, ఆర్టీసీ ప్రయాణికులకి వాళ్ళ సౌకర్యాలు ఇవ్వడం కోసం రాత్రింబవళ్ళు ఎక్స్ట్రా డ్యూటీల్లో కూడా పనిచేస్తున్నారు. అయితే మా ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం కూడా ఆర్టీసీ కార్మికులకి ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఇది. మేము వచ్చిన తర్వాత నైట్ అలవెన్స్లు పెంచడం జరిగింది. ఒకప్పుడు ఆ గవర్నమెంట్ నైట్ అలవెన్స్లు కూడా తీసేసింది. ఇంకా కూడా వాళ్ళకి 3 కోట్ల రూపాయల బకాయిలు కూడా రావాలి. అదే రకంగా ఇవాళ మా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ప్రత్యేకించి హెల్త్ బెనిఫిట్ ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో లేదు. ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ఆర్టీసీలో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్ పోయింది. తిరిగి మళ్ళీ ఇప్పుడు మనం పునరుద్ధరించుకున్నాం. ప్రమోషన్స్ కూడా ఆ ప్రభుత్వంలో ఆగిపోయినటువంటి ప్రమోషన్స్ని ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది, క్లియరెన్స్ చేయడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాల విషయాలు, ప్రత్యేకించి ఆర్టీసీలో సుదూర ప్రాంతాల్లో ప్రయాణం చేసి ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక రకమైన ఆహారం తీసుకుని ఆ సరైనటువంటి మంచినీటి వసతి లేకుండా, నిద్ర లేకుండా పనిచేస్తుంటారు. అందువల్ల వీళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, బ్యాక్ పెయిన్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఈ యొక్క రకరకాల ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎవరైతే మెడికల్ అన్ఫిట్ అయ్యారో అలాంటి వాళ్ళకు కూడా తిరిగి 2020 నుంచి కూడా ఎవరైతే మెడికల్ అన్ఫిట్ అయినటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఉద్యోగం అన్న ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి నష్టపరిహారం అన్న ఇవ్వమని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆర్టీసీ కార్మికులతో మా ప్రభుత్వం ఏదైతే ఉందో స్నేహపూర్వకమైనటువంటి పరిస్థితి జరుగుతుంది. దీంట్లో మా యొక్క అసోసియేషన్స్ అన్నీ కూడా, ప్రత్యేకించి ఎంప్లాయీస్ అసోసియేషన్స్, మా చైర్మన్ కొనకల్ నారాయణరావు గారు, అదే రకం మా ఎండి ద్వారకా తిరుమలరావు గారు, ఇప్పుడున్న బోర్డు మెంబర్స్ నాతో పాటు అనేక మంది అందరూ కూడా కార్మికులు ఆర్టీసీ యొక్క శ్రేయస్సు కోసం పనిచేస్తుంటారు. ఈ సందర్భంలో ఇవాళ మేము అవుట్సోర్సింగ్ కార్మికులైనటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఈ రకంగా ఈ యొక్క సంక్రాంతిని పురస్కరించుకొని, లేదా ఈ పారిశుద్ధ్య కార్మికులు చేసేటువంటి పని ఎవరూ చేయలేరు, వాళ్ళు చేసేటువంటి దాన్ని మేము గౌరవిస్తూ వాళ్ళ శ్రమశక్తిని వాళ్ళకి చీర ఇవ్వడం కానీ, మా ఆర్టీసీ ఆప్రాన్ ఇవ్వడం కానీ జరిగింది. ఇవన్నీ ఉడతా ఉడతా భక్తిగా చేస్తున్నటువంటి కార్యక్రమాలే. చేయాల్సినవి చాలా ఉన్నాయి గూడూరు డిపో కానీ ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.